ఇక మీ కోరిక మేరకు రోజూ కుక్కకు రొట్టె తినిపించటం వల్ల కలిగే లాభాలు అనే విషయాన్ని నకుల్ అనే వ్యక్తి కథ రూపంలో తెలుగులో అందిస్తున్నాను. ఇది వినసొంపుగా ఉండేలా కథా శైలిలో రాసింది. నకుల్ కథ: కుక్కకు రొట్టె పెట్టిన మహాత్మ్యం. నకుల్ ఒక మధ్యతరగతి యువకుడు. హైదరాబాద్లో ఓ చిన్న ఉద్యోగం చేస్తూ కుటుంబంతో సంతోషంగా జీవితం గడుపుతున్నాడు. కానీ కొంతకాలంగా అతడి జీవితంలో కొన్ని మార్పులు వచ్చాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగింది, ఇంట్లో అనారోగ్య సమస్యలు రావడం ప్రారంభమయ్యాయి, మరియు డబ్బు సంబంధిత సమస్యలు ఎదురవుతున్నాయి. ఒకరోజు నకుల్ తాతయ్య దగ్గరకు వెళ్ళాడు. తాతయ్య ధార్మిక వ్యక్తి. ఆయన్ను చూసిన తర్వాత నకుల్ తన సమస్యలు పంచుకున్నాడు. తాతయ్య ముద్దుగా నవ్వుతూ ఇలా చెప్పారు. బాబు నకుల్, ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం కుక్కకు ఒక రొట్టె తినిపించు. అది నర రూపంలో ఉన్న శివుని సేవ చేయటంతో సమానం. ఇది శని దోషాన్ని తీయడమే కాక పాపాల నుండి విముక్తి, ధనసంపత్తి వృద్ధిని కూడా ఇస్తుంది. నకుల్ మొదట నవ్వాడు, కానీ తాతయ్య మాటలపై గౌరవంతో రెండు రోజుల తర్వాత ఓ రొట్టె తీసుకుని వీధిలో తిరుగుతున్న ఓ ఆకలితో ఉన్న కుక్కకు తినిపించాడు. ఆ రోజు మొదలు నిత్యం అదే పని చేశాడు. అద్భుతమైన మార్పులు. ఒక్క వారం లోపలే అతడి తలదేనిపైనున్న సమస్యలు నెమ్మదిగా తగ్గటం మొదలయ్యాయి. ఇంట్లో శాంతి పరిమళించసాగింది. ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్ కూడా వచ్చిందట. పైగా తల్లి అనారోగ్యం నుంచి కోలుకుంటోంది. నకుల్ ఆశ్చర్యపోయాడు. తాతయ్య చెప్పిన మాటల శక్తిని గుర్తించి ఇప్పుడు అతను రోజూ అదే విధంగా కుక్కలతో మానవత్వంతో వ్యవహరిస్తూ ధార్మిక పద్ధతిలో జీవిస్తున్నాడు. మీకు కూడా అదే శుభం కావాలా? ఒక్క రొట్టెతోనే పాప నివారణ, శనిదోష నివారణ, ధన సంపద వృద్ధి, కుటుంబ శాంతి, ఆరోగ్యం మెరుగుదల, ఆస్తి అభివృద్ధి, జీవితంలో శుభ ఫలితాలు. అంతేకాదు, కుడి చూపుడు వేలు చివరగా మీరు కుక్కకు పెట్టే ఆహారం ద్వారా మానవత్వాన్ని సజీవ.